రబీ సీజన్ కు సంబంధించిన ధాన్యం నుండి కేవలం ఎప్పుడైనా బాయిల్డ్ బియ్యం మాత్రమే ఇచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం సన్న బియ్యం పేద ప్రజలకు ఇవ్వాలనే మంచి ఉద్దేశంతో ఈ కాలంలో వచ్చే సన్న ధాన్యం నుండి సన్న బియ్యం ఇవ్వాలని, మిల్లర్లు కూడా రా రైస్ ఇవ్వాలని నిబంధనలు పెట్టింది. కానీ ఈ కాలంలో వచ్చేటటువంటి ఇక్కడ పండించే ప్రతి రైతుకు బాయిల్డ్ బియ్యం అవుతాయి, రా రైస్ కావు అని ప్రతి ఒక్కరికి తెలుసు. అయినను సివిల్ సప్లై అధికారులు మిల్లర్లపై ఒత్తిడి చేసి దిగుమతులు చేసుకుని రా బియ్యం పెట్టాల్సిందే అని ఇబ్బందులకు గురి చేస్తున్న క్రమంలో ఈ రోజు గౌరవ ములుగు జిల్లా కలెక్టర్ని కలెక్టర్ గ్రీవెన్స్ సెల్లులో జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైస్ మిల్లర్ వచ్చి ఇప్పుడు వచ్చే ధాన్యం నుండి రా రైస్ బియ్యం ఇవ్వలేము అని అధికారుల ఒత్తిడి మేరకు ధాన్యం దించుతూ ఉంటే పూర్తిగా దివాలా తీసే పరిస్థితి ఉందని వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది.
ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బాదం ప్రవీణ్, కార్యదర్శి సహోదర్ రెడ్డి, కోశాధికారి ఎలగందుల మోహన్, ఆర్గనైజింగ్ సెక్రటరీ కొమరవెల్లి హరినాథ్, ఉపాధ్యక్షులు సుదర్శన్ రెడ్డి, అక్కల రఘోతం, సహాయ కార్యదర్శి డేగల భద్రయ్య, విఎన్ రెడ్డి మరియు జిల్లాలోని సీనియర్ రైస్ మిల్లర్లందరూ పాల్గొన్నారు.